కేంద్రంగా నాయకుల ధర్నాకి పిలుపునివ్వడానికి ప్రధాన కారణం, అనేక రోజులుగా గత నెల రోజులుగా మేము నల్ల రిబ్బన్ పెట్టుకొని ఈ ప్రభుత్వ అధికారుల వైఖరికి నిరసనగా మేము నిరసన తెలియజేశాం. అయినప్పటికీ కొన్ని వందల సార్లు ప్రభుత్వ అధికారుల చుట్టూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సమస్యల పరిష్కారానికి నోచుకోని పక్షంలో మేము ఈ రోజు నాయకుల ధర్నాకు పిలిపించి రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కమిటీలందరినీ కూడా సమావేశపరిచి అక్కడ వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుని ఈరోజు అర్ధరాత్రి నుంచి అంబులెన్స్ సర్వీస్ని ఆపేయాలనేటువంటి నిర్ణయం మీద నిర్ణయం జరగబోతుంది. కావున దయచేసి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వెంటనే స్పందించి ఈ సమస్యల మీద కూర్చొని పెట్టి మాట్లాడి చర్చించి చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించగలిగితే ఈ యొక్క అత్యవసర వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. లేని పక్షంలో అత్యవసర వైద్య సేవలు ఉన్నట్టుండి రోడ్డు మీద ఆగిపోతే దానికి జరుగు పర్యవసానాలన్నిటికీ కూడా పూర్తి బాధ్యత ప్రభుత్వానికి. ఎంతో మంది ఇంతకు ముందు 2 సార్లు సమ్మె జరిగినప్పుడు ప్రజల ప్రాణాలు గాల్లో కలుసుకున్నటువంటి సంగతులు ఎన్నో ఉన్నాయి. కావున దయచేసి అటువంటి పరిస్థితులు మరలా పునరావృతం కాకుండా మీరు తగిన చర్యలు తీసుకొని వెంటనే ఈ యొక్క ఉద్యోగ ప్రతినిధులతో చర్చలు జరిపి సమస్యను సానుకూలంగా పరిష్కరించే విధంగా చొరవ చూపాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వారిని, మంత్రి వారిని కోరుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో ఈ రోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి కూడా ఈ సర్వీస్ ఆగిపోతే జరగబోయే పరిణామాల నుంచి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించవలసిందిగా.
దయచేసి బయట ఎక్కడన్నా తిరిగితే ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నల్ల రిబ్బన్ తగిలించుకోండి. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో ఉండాలి. ఇక్కడ మనం 108 స్టాఫ్ వచ్చారంటే చాలా బాగా చక్కగా చేసుకుని వెళ్ళిపోయారనే మంచి పేరు తీసుకుని మనం పోవాలి. అంతే తప్ప కానీ ఇక్కడ అనవసరంగా వేరే ఎలిగేషన్స్ ఏవి తేవద్దు. దయచేసి ఎక్కడా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టద్దు దయచేసి. ఎందుకంటే మనకి పోలీసు వారు దయచేసి మనల్ని పర్మిషన్ ఇచ్చారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి ఒకే దగ్గర కూర్చోండి. ఎందుకంటే మీరు ఎవరెవరు వచ్చారో ఎవరెవరు లేరు అనేది కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది. ఓకేనా? Thank you brother. Sivasarani గారు, కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా ఏది ఎక్కడ ఉన్నారు? Okay okay.
నా దయచేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ కార్యక్రమానికి ప్రారంభకులుగా మన అనుబంధ సంఘమైనటువంటి సిఐటియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు వెన్నుదన్నుగా ఉంటూ అసలు సంఘమే లేనప్పుడు మనల్ని ఆదరించి వాళ్ళ ఆఫీసులో మనకు ఆశ్రయాన్ని కల్పించి సంఘం రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా మనల్ని వెన్నుదట్టి ప్రోత్సహిస్తూ న్యాయమైనటువంటి ప్రజాస్వామ్యయుతంగా మన కార్యక్రమాలకి మద్దతును తెలియజేస్తూ నడిపిస్తున్నటువంటి సిఐటి సంఘం ప్రతినిధులుగా ప్రారంభకులుగా మనకు ఇచ్చేసినటువంటి ఆర్వి నరసింహారావు గారు, ఏపీ సిఐటియు స్టేట్ సెక్రటరీ గారు, మరియు ఎన్సిహెచ్ శ్రీనివాస్ గారు సిఐటియు డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ గారు. ఈస్ట్ గోదావరి ఇది, కాకినాడ, తూర్పుగోదావరి బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రవిశేఖర్ గారు, స్టేట్ ట్రెజరర్ గారు, వారిని మేడం గారు వచ్చారు. రాజ్ కుమార్ గారు గుంటూరు జిల్లా, మహేష్ అన్న కొంతమందికి వేయండి. ప్రకాశం జిల్లా రమేష్ గారు,
నుంచి నాగరాజు గారు, కర్నూలు నుంచి వీరన్న గారు, నంద్యాల నుంచి జీవన్, మహేష్ తిరుపతి, చిత్తూరు జిల్లా నుంచి శివగారు, అన్నమయ్య జిల్లా నుంచి రమణ గారు, మన్యం జిల్లా రమణ గారు,
రమణ గారు కాదు, వెంకటరమణ అని చెప్పారు.
మన్యం జిల్లా విజయనగరం జిల్లా గౌరీశంకర్, అనకాపల్లి జిల్లా నుంచి జీటీఎస్ ప్రసాద్ గారు, మన్యం జిల్లా నుంచి ఏఎస్ఆర్ జిల్లా నుంచి మహిళా సోదరి శ్రీదేవి గారు.
అన్న అక్కడేం పెట్టారు? అక్కడేందో ఒక రిసెప్షన్ కౌంటర్ కాదు అది, మీరు కూర్చునేయాలి ఇక్కడ. కూర్చో శివశంకర్, కూర్చో అన్నయ్య, కూర్చోండి అన్నయ్య. ఏదా నీ పని నువ్వు చేసుకో.